ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి రంగారెడ్డి జిల్లా ఫ్యామిలీ కోర్ట్ ఊరటనిచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ నెల 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు మధ్యంతర బెయిల్ని మంజూరు చేస్తూ ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక పోక్సో చట్టం కింద అరెస్ట్ అయిన జానీ మాస్టర్ ఇక చర్లపల్లి జైల్లో ఉన్న విషయం మనకు తెలిసిందే. ఇక ఆయన సహ కొరియోగ్రాఫర్ ఆయన మీద కేసు బుక్ చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. ఇక వేధింపులు, చిన్నపిల్లల మీద వర్తించే చట్టాలు అన్నీ కూడా ఆయన మీద బుక్ చేసిన పరిస్థితి మనం చూసాం. ఇక అత్యాచారం, లైంగిక వేధింపులు ఇలాంటి కేసులు ఆయన మీద బుక్ అయిన పరిస్థితి. ఏం చేయని పరిస్థితిలో ఆయన పోలీసులకు లొంగిపోయిన సందర్భం. ఆ తర్వాత ఆయన 14 రోజుల పాటు రిమాండ్ విధించిన పరిస్థితి కూడా మనందరికీ తెలిసిందే. ఇక గత కొద్ది రోజులుగా ఆయన ఇదే బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఆల్రెడీ ఒకసారి బెయిల్ తిరస్కరించబడింది. ఇక ఈరోజు మాత్రం ఇటు రంగారెడ్డి జిల్లా ఫ్యామిలీ కోర్టులో ఆయనకు ఊరట లభించిన పరిస్థితి కనిపిస్తుంది. మధ్యంతర బెయిల్ ఇటు రంగారెడ్డి జిల్లా ఫ్యామిలీ కోర్టు ఆయనకి ఇచ్చిన పరిస్థితి. ఆ తర్వాత మళ్ళీ 11వ తారీఖున ఉదయం ఆయన మళ్ళీ చర్లపల్లి జైల్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే జానీ మాస్టర్ ఈలోపు ఎక్కడికి వెళ్తారు, ఏం చేస్తారనే అంశాలు ఆయన వ్యక్తిగతం కాబట్టి బహిర్గతం కాలేదు. చూడాలి ఈ కేసు ఇంకెన్నాళ్ళు ముందుకెళ్తుంది. 14 రోజుల రిమాండ్ తర్వాత ఏం చేస్తారు జానీ మాస్టర్, ఎలాంటి వివరణ ఇస్తారు, ఈ కేసు నుంచి ఆయన బయటపడతారా అనే అంశాలు ఆసక్తికరంగా మారాయి.